Welcome to my channel one more mini blog. ఈరోజు నేను latest collections and Padmaja designer studio వాళ్ళది మొత్తం బ్రైడల్ కలెక్షన్స్ అన్నీ చూపిస్తున్నానండి. Festival collection also. దీంట్లో మనకు డిజైనర్ బ్లౌజెస్, అలాగే పట్టు శారీలు, అందులో వెరైటీస్, అలాగే next fashion sarees, simple sarees, daily wear sarees. ఏం చెప్తున్నాను ఇన్ని అనేసి అనుకుంటున్నారేమో, కానీ పద్మజ డిజైనర్ స్టూడియో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు శారీలోకి మంచిగా కలర్ కూడా కట్టిస్తారు. మనం ప్లెయిన్ శారీ తీసుకున్నాం అనుకోండి, అందులో మనకు కావాల్సిన కలర్ కడతారు, అలాగే దానికి కావాల్సిన డిజైన్ వేస్తారు, అలాగే మగ్గ వర్క్ వేస్తారు, కంప్యూటర్ డిజైన్ ఉంటుంది. మనం చూసి మనకి ఏ కావాల్సిందో ఆ డిజైన్ వేయించుకోవచ్చు. అలాగే మనం స్టిచ్చింగ్ కూడా వేరే చోటు వెతకక్కర్లేదండి, అక్కడే మనకు స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అది కూడా మనం చెప్పినంతగా వాళ్ళు స్టిచ్చింగ్ చేసి రెడీ చేసి ఇస్తారు. అందులో వెరైటీస్ డిజైనర్స్ ఉంటాయి. మనకు డిజైన్ బ్లౌజెస్ ఆల్రెడీ మనకు అలా అక్కడ ఉండడం వల్ల మనం ఇలా స్టిచ్ చేయండి అంటే అలా స్టిచ్ చేసి ఇస్తారు. ఓకే అండి, మనం స్టార్టింగ్ ఎలా ఉంది చూసాం, ఇప్పుడు లోపల ఎలా ఉంది, ఎలాంటి డిజైన్స్ ఉందో చూద్దాం రండి. ఓకే అండి, డిజైనర్ బ్లౌజెస్ చూసాం. ఇదైతే ఫ్యామిలీ డ్రెస్సెస్ అండి. మనం ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఓకే ఒకసారి, అలాగే పిల్లలు ఉంటే వాళ్ళకి డ్రెస్, కుర్తీసు ఇలా మ్యాచింగ్ మనం వేసుకుంటూ వెళ్తాం కాబట్టి ఆ డిజైన్ బట్టి స్టిచ్ చేశారండి. చూడండి ఎలా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే ఇలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. మనం ఇప్పుడు శారీ చూద్దాం రండి. ఇది నారాయణవనం పట్టు అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీ కలెక్షన్లో కాంచీపురం కూడా ఉంది. అందులో మనం పిల్లల డ్రెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. అలాగే తాడిపత్తి నుంచి ఉన్న మంచి కలెక్షన్స్ కూడా ఇక్కడ ఉందండి. అలాగే వారణాసి కలెక్షన్స్ కూడా ఉంది, అందులో పట్టు చాలా బాగుంటుంది. అలాగే చీరాల అంటే ఏంటంటే అక్కడి నుంచి కూడా శారీస్ కలెక్షన్స్ ఉన్నాయండి. అలాగే మంగళగిరి, గద్వాల్ కింద ఉన్నాయి కదా, చూపిస్తున్నాను కదండి. ఇది గద్వాల్ అండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఈ పట్టు శారీ కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. అలాగే దాంట్లోకి సూట్ అయ్యే మనకు బ్లౌజెస్ ఉంటాయి కదా డిజైనర్స్, ఏదైతే ఈ సైడ్ ఉంది. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్రెడీ మీకు చెప్పాను ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయనేసి, దానికి తగ్గట్టుగా బ్లౌజెస్ ఉన్నాయి. అంటే డైలీ వేర్ బ్లౌజెస్ అండి. మనం ఇలా టర్న్ చేసుకుంటే రౌండ్ అవుతుంది చూడండి. ఇందులో అయితే లేటెస్ట్ డిజైన్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇందులో స్లీవ్లెస్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అలాగే హ్యాండ్స్ ఉన్నవి కూడా ఉన్నాయండి. స్లీవ్లెస్ అయితే కొంతవాళ్ళు ఇష్టపడతారు కాబట్టి ఇది కూడా ఉన్నాయి చూడండి. నేను ఆల్రెడీ చూపిస్తాను వన్ బై వన్ పెట్టుకొని. ఇలా కూడా ఉన్నది. అలాగే నెట్ టైప్ కూడా ఉన్నాయి. అలాగే బోట్ నెక్ ఉన్నాయి. మీకు ఆల్ వెరైటీస్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయినవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనం జస్ట్ ఇంకా స్టిచ్ చేయించుకోలేం, టైం లేదు, కొన్ని పార్టీస్ ఉన్నాయి, లేకపోతే ఫంక్షన్స్ ఉన్నాయి అనేసి మనం అర్జెంటుగా ఉంటాం. అటువంటి టైంలో అయితే ఈ కలెక్షన్కి అయితే పద్మజ స్టూడియోకి వెళ్ళిందంటే అక్కడ ఆల్ కలెక్షన్స్ ఉన్నాయి. అందులో మనకు కావాల్సిన బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయినవి కూడా ఉన్నాయి. అలాగే వన్ డేలో కూడా స్టిచ్ చేసి మీకు ఇస్తారండి. చెప్తున్నారు కానీ రేట్ ఎలా ఉంటుంది అనుకోకండి, అది కూడా మీకు కావాల్సిన ధరలో కూడా అందుబాటులో ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ నేను చూపిస్తున్నానంటే ఇప్పుడు అంటే లోపల మీకు ఓకే ఇటువంటివి ఉన్నాయని చెప్పాను, చూపించాను. నెక్స్ట్ లోపల ఏమి ఉన్నాయి ఇలా చెప్పారు, ఉన్నాయా లేదో అని డౌట్ వద్దండి. ఆల్రెడీ చూడండి స్టిచ్చింగ్ బ్లౌజెస్ మీరు ఆల్రెడీ ఒక వైట్ శారీ ఇచ్చేసి దాని మీదే ఆల్రెడీ చెప్పాను కదా ఇందాక, దానికి మీకు కలర్ వేసి చూడండి ఇక రెడ్ కలర్ వేస్తున్నారు, దాని మీద మగ్గ వర్క్ వేస్తారు కావాల్సిందంతే. నెక్స్ట్ చూడండి దీనికి మరి కలర్ కట్టారు, మళ్ళీ గ్రీన్ వేస్తున్నారు. అలాంటిది మీకు ఏ కలర్ చెప్తే ఆ కలర్, ఏ డిజైన్ చెప్తే ఆ డిజైన్ అండి అవైలబుల్గా అయితే ఉంటుంది. పింక్ చెప్తే పింక్ ఆల్రెడీ నేను చూపిస్తున్నాను ఎందుకంటే ఇలా ఉంటుంది అనేసి మీకైతే క్లారిటీ వచ్చేస్తుంది కదండి. ఓకే, నెక్స్ట్ చూడండి ఇక్కడ డిజైనర్ ఏ షేప్లో కావాలి, ఏ నెక్స్ట్ పువ్వుల డిజైన్స్, ఆల్రెడీ మగ్గ వర్క్, కంప్యూటర్ డిజైన్ జస్ట్.